నారింజకాయలు చక్కగా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసుకుని తిన్నామనుకోండి, ఆ టేస్ట్ భలే ఉంటుంది కదండి. మనకి మార్కెట్లో దొరుకుతాయి, కాకపోతే ఇంత ఫ్రెష్గా తాజాగా ఉండే అంత టేస్ట్ అవి ఉండవు కదండి. పైగా మనం సేంద్రియంగా పండించుకునే పళ్ళు ఏవైనా సరే ఆరోగ్యానికి మరింత లాభదాయకం కదండి. ఈరోజు పళ్ళ మొక్కల పెంపకం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం టెర్రస్లో చక్కగా కాయగూరలు, పూల మొక్కలు వీటితో పాటు పళ్ళ మొక్కలు కూడా పెంచుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదా. నేను మొదట్లో చాలా రకాలు వేశానండి పళ్ళ మొక్కలు. కాకపోతే మనకి అనుభవం తర్వాతే కదా ఏదన్నా బాధపడుతుంది. అలాగా ఆ పళ్ళ మొక్కలు పెంచుతున్నప్పుడు అంటే నేరేడు, సపోటా, ద్రాక్ష ఇటువంటివన్నీ కూడా నేను టెర్రస్ మీద వేశాను. వాటికి పెద్దగా దిగుబడి రాలేదండి. మనకి శ్రమకు తగ్గ ఫలితం వచ్చినప్పుడే కదండి మనకి సంతోషంగా ఉంటుంది. అలాగే తర్వాత నేను ఇంకేం చేశానంటే కొన్ని మొక్కలు కింద నేల మీదకి మార్చేశాను, కొన్ని మొక్కలు ఉంచానండి. అంటే నేను ఈ వేళ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకి ఏ పళ్ళ మొక్కలైతే టెర్రస్ మీద సెట్ అవుతాయి, ఏవైతే మంచి దిగుబడిని ఇస్తాయి, అంటే మనం శ్రమ పడ్డదానికి మనకి ఫలితాన్ని ఏ రకం పళ్ళ మొక్కలు అయితే ఇస్తాయి అన్నది ఈవేళ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అలాగే స్వీట్ నారింజ, అదేనండి వడ్లమూడి నారింజ అని కూడా అంటారు, అది కూడా హార్వెస్ట్ చేస్తూ ఇవి మా గార్డెన్లో ఉన్న మొక్కలు ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇక్కడ రకరకాల పళ్ళ మొక్కలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా కుండీల్లో సులువుగా పెరిగి మనకి మంచి ఫలసాయాన్ని ఇచ్చేవి. చూడండి, స్వీట్ నారింజ, దీన్నే వడ్లమూడి నారింజ అని కూడా అంటారు. ఎన్ని కాయలు కాసిందో చూడండి, తయారైపోయినాయి. కలరు లైట్గా వచ్చినాయి కదండి, ఇంకా కోసేయచ్చు. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అండ్ మనం ఇంకా పోషకాలు అటు పెద్ద కుండీ మార్చుకుని ఇంకా పోషకాలు ఇచ్చే కొద్దీ దిగుబడి కూడా వచ్చేస్తుందండి. ఇదిగోండి, మళ్ళీ కొత్త కాయలు మొదలవుతున్నాయి, అందుకని ఇంకా హార్వెస్ట్ చేసేద్దాము. ఇది కూడా పచ్చిగా ఉంది చూడండి, తయారైపోయింది. నేను ఇక్కడ కొయ్యకపోతే కనుక ఇంక పడిపోయేది. కలరు ఎల్లో కలర్కి వచ్చేసింది చూసారా. ఇదిగోండి, కొత్త చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. కొత్త చిగుళ్ళు వచ్చేసేటప్పుడు అండి ఇక మనం ఈ కాయలన్నీ తీసేయాలండి. తీసేస్తేనే వాటికి కూడా పంట వస్తుంది అనమాట. ఇదిగోండి, తయారైపోయింది. ఇలా అంటే చాలు వచ్చేస్తుందండి సులువుగా. మామూలుగా అయితే కొయ్యలేం కదా. ఇక్కడ పెడతా. మళ్ళీ కొత్త పంటకి రెడీ అవుతున్నాయండి. వేసాం నార్లు పెరుగుతున్నాయి.
కొన్ని కాయలు ఉంచేస్తానండి. అంటే ఒకసారి ఎన్ని కోసేసినా మనకి వృధానే కదా, ఫ్రెష్గా ఉండవు కదండి. సరే, ఎల్లోగా ఎలా వచ్చేసిందో. మా చిన్నప్పుడైతేనండి ఈ నారింజకాయని 2 చెక్కల కింద కోసుకుని దాంట్లో ఉప్పు కారం వేసుకునండి తినేవాళ్ళం. చాలా బాగుంటుంది, పుల్లతో గుచ్చుకుంటూ తినేవాళ్ళం అన్నమాట. ఇంకా ఉన్నాయి కాయలు, మిగిలిన కాయలు తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ లాంగ్ మల్బరీ అండి, ఇప్పుడే పూత మొదలవుతుంది. ఇది ఎలాగ పూత నిలబడటం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది నేను ఇది వరకు వీడియోలో చూపించానండి. ఇప్పుడు మళ్ళీ దీనికి జాగ్రత్తగా ప్రూనింగ్ చేసుకుంటూ కంపోస్ట్ అవి ఇచ్చుకుంటూ జాగ్రత్త తీసుకుంటేనే నిలబడతాయండి. లేదంటే ఈ లాంగ్ మల్బరీ అస్సలు నిలబడదండి, పూత చాలా సులువుగా రాలిపోతుంది. వాటరింగ్ అది ఎక్కువ చేయకూడదు, పోషకాలు కూడా ఎక్కువ ఇచ్చుకోవాలండి. అప్పుడే మనకి మంచి దిగుబడి వస్తుంది. స్వీట్నెస్ మాత్రం చాలా బాగుంటుందండి. మామూలు మల్బరీ కంటే ఈ లాంగ్ మల్బరీ చాలా స్వీట్గా ఉంటుంది. ఈసారి కొంచెం పొడవు తగ్గిందండి, ఇంకొకసారి తింతంత పొడవు కూడా వచ్చేస్తాయి. ఇక్కడ అంజీర్ అండి, అటు నుంచి వచ్చి చూపిస్తాను మీకు. ఇక్కడ స్టార్ ఫ్రూట్ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, లేత గులాబీ ముదర గులాబీ మిక్స్ అయిపోయి చాలా బాగున్నాయి కదండి. ఈ పండుటాకులు తీసేయాలండి ఎప్పటికప్పుడు, లేకపోతే వాటికి కూడా కొంచెం బరువు కిందే ఉంటుంది. కొంచెం నిదానంగా తర్వాత తీస్తాను. చిట్టి కాయ కూడా ఇది ఫస్ట్ టైం అండి, అంటే మేము వేసింది ఈ మధ్య వేసాము, మొదటిసారి పూసిందనమాట. ఇక మనకి ఈ స్వీట్ నిమ్మ, సీడ్లెస్ నిమ్మ, దీని గురించి చెప్పక్కర్లేదు కదండి. చాలా అసలు ఎప్పుడు పువ్వులు, పళ్ళు, పిందెలు అలాగా 365 రోజులు ఉంటానే ఉంటదండి. దీన్ని మనకి అక్షయ పాత్ర అంటారు చూసారా, మొక్కల్లో అక్షయ పాత్ర అని చెప్పుకోవచ్చేమో. చూసారా ఇక్కడ చిట్టి చిట్టి పిందెలు గమనిస్తే ఇక్కడే మళ్ళీ ఎక్కడో పూత కనిపిస్తూ ఉంటది. చెట్టు నిండా పళ్ళు ఎప్పుడూ ఉంటాయండి. మనకి మంచి సి విటమిన్ ఉంటుంది ఈ పళ్ళల్లోనూ, అందువల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. పెంచుకోవడం కూడా చాలా సులువండి. ఇది కూడా 14 అంగుళాల కుండీలోనే వేశాను. వేసిన దగ్గర నుంచి కాస్తూనే ఉందండి. ఎవరు గార్డెన్ చూడటానికి వచ్చినా కానీ చాలా సర్ప్రైజ్ అయిపోతారు, ఏంటండి ఈ మొక్క భలే ఉంది చెట్టు నిండా కాయలతోటని. మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు అండి, గార్డెన్లో ఏవో నీళ్లు పెట్టడం అని, ప్రూనింగ్ చేసుకోవడం అని ఏవో పనులు చేసుకుంటూ ఉంటాం కదా. మధ్య మధ్యలో ఈ సీడ్లెస్ నిమ్మపళ్ళు కోసుకునండి డైరెక్ట్గా తినేయచ్చండి. తొక్క తీయాలి ఇటువంటి ఇబ్బంది ఏమి ఉండదు కదా.
టేస్ట్ కూడానండి బాగా పండినవైతే ఎక్కువ పులుపు కూడా ఉండవండి, లైట్ స్వీటు, అదొక రకమైన ఏమని చెప్పాలో తెలియదు. మొత్తానికి ఆ తొక్కలకు ఉంటుంది కదండి నిమ్మకాయ తొక్కలకి, అదొక రకమైన తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తుంది ఆ టేస్ట్. లైట్ పులుపు తీపి మిక్స్ అయిన టేస్ట్ తోటి చాలా బాగుంటుందండి. ఇవి కూడా కొద్దిగా హార్వెస్ట్ చేస్తాను, చాలండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ అది వస్తూ ఉంటారు గార్డెన్ చూడటానికి, కూడా పట్టుకుని వెళ్తూ ఉంటారు. మీరు పెద్ద శ్రమ పడకుండా పళ్ళ మొక్క పెంచుకోవాలి అనుకుంటే చిన్న చిన్న బాల్కనీస్లో కూడా పెంచేసుకోవచ్చండి. ఇది ఎంత బాగుందండి. ఈ కాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, మనం తొక్కతో సహా తినేయచ్చు. ఇది ఎలా పెంచాలి ఏంటన్నది కూడా నేను సెపరేట్గా వీడియో పెట్టానండి. ఈ మొక్క ఖరీదు కూడా ఎక్కువేం ఉండదు. మాకైతే కడియం నర్సరీలో 50 రూపాయల దగ్గర నుంచి దొరుకుతుందండి. అంటే మొక్క సైజుని బట్టి మనకి ఖరీదు మారుతూ ఉంటుందన్నమాట. ఇంకొక చిన్ని సర్ప్రైజ్, ఇదిగోండి వాక్కాయలు. లాస్ట్ ఇయర్ పూత పూసింది కానీ కాయ నిలబడలేదండి. ఈ సంవత్సరం కూడా ఈ రెండు కాయలు వచ్చినాయి. ఈ మొక్క కొన్ని కొన్ని మొక్కలండి మనం ఎంతో శ్రమపడి ఇలా 1-2 కాయలు వచ్చినాయి అనుకోండి, మనకి వృధా అనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ అంజీర్ అండి. అంజీరు మొన్నే హార్వెస్ట్ చేసేసాను. ఈ ఎండలకి కొంచెం మళ్ళీ పండిపోయినట్టు అయిపోయిందండి. మొన్నటి వరకు వర్షాలు, ఆ వర్షాల తర్వాత మళ్ళీ ఎండలు. కొంచెం దీనికి పోషకాలు తక్కువైనట్టున్నాయి, చూడాలి. ఇక ఇక్కడ నిమ్మ కుండీలో చూడండి ఎంత చక్కగా వచ్చిందో కాపు. ఇది కూడా తీసేయాలండి, ఇంకా పండిపోయింది కదా, కాయ కోసేస్తున్నా. ఇలా పట్టుకునేసరికి వచ్చేసిందండి. ఈ నిమ్మ కూడానండి చెట్టున తయారయ్యే అవుతూ ఉంటాయి కాయలు, మళ్ళీ పూత వస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయండి. నిమ్మ కూడా సులువుగా పెంచుకోవచ్చు మనం టెర్రస్లో. చూసారా కాయలు. డ్రాగన్ ఫ్రూట్ కూడా మనం సులువుగా పెట్టుకోవచ్చండి. ఇది చెప్పాలంటే జీరో మెయింటెనెన్స్. ఎలా పెంచాలి ఏంటన్నది నేను ప్రత్యేకంగా సాయిల్ మిక్స్ గురించి ఇవన్నీ కూడా నేను వీడియో చేశాను. ఎప్పుడు కూడా అంటే సీజనల్గా కాస్తాయి కదండి పళ్ళు, కాసినప్పుడు చక్కగా కాస్తానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పెంచుకోవచ్చండి. మనకి ఆకులు రాలిపోవడం అని, లేకపోతే వారం రోజుల పాటు నీళ్లు అంటే ఏదైనా ఊరేది వెళ్ళామనుకోండి, 4-5 రోజుల పాటు మొక్కలకి నీళ్లు పోయకపోతే వాడిపోతాయి కదా ఈ డ్రాగన్ ఫ్రూట్. అలా కాదండి, చక్కగా మనకి వారం కాదు కదా నెలల పాటు ఊరు వెళ్ళినా కానీ ఏమీ అవ్వదు మొక్క. ఈ నిమ్మకాయ కూడా దీంట్లో వేసేస్తున్నానండి. మిగిలిన నారింజ పళ్ళు కూడా హార్వెస్ట్ చేసేసి మనం అటు పక్కకు వెళ్దామండి. అంటే ఇదే గార్డెన్లో ఇంకొక పక్కన వేరే మొక్కలు ఉన్నాయి, ఇది ఉంచేస్తాను.
ఇలాగా మనం సేంద్రియంగా ఎటువంటి రసాయనాలు వేయకుండా పండించుకున్నాం అనుకోండి, మన చెట్లకి కొద్ది ఫలసాయం వచ్చినా కానీ మనకి చాలా తృప్తి అనిపిస్తుంది కదండి. ఆరోగ్యానికి మంచిది కదా. ఇప్పుడు నారింజ పళ్ళు ఉన్నాయనుకోండి, ఇవి మనకి చక్కగా ఎప్పుడూ ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ కాస్తూనే ఉంటుందండి. సీజన్ అనేది ఏమీ ఉండట్లేదు. ఇటువంటి పళ్ళ మొక్కలు వేసుకుంటే మనకి ఎప్పుడు కూడా మన గార్డెన్ నుంచి ఏదో ఒక పండు కోసుకుని తిన్నట్టుగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఆ సీడ్లెస్ నిమ్మ చూసారు కదా, సీడ్లెస్ నిమ్మ అయితే ఇంకెప్పుడు చూడక్కర్లా, అది కల్పవృక్షమే మన గార్డెన్కి. ఇది కోసేస్తానండి. ఇదిగోండి అర డజన్ పళ్ళు కోసాను, ఇంకా కొద్దిగా ఉన్నాయి, అవి ఉంచేసానండి. ఇంకొక ట్రిప్ కోద్దాము, ఎందుకంటే అన్నీ ఒకటేసారి కోసేసుకోవడం ఎందుకండి, ఇవి వదిలేసాను అనమాట. సరేనండి, అటు పక్కన ఉన్న పళ్ళు చూద్దాం. ఇక్కడ తైవాన్ జామ అండి. తైవాన్ జామ చక్కగా కాస్తుంది, బాగా కాసిందండి కాయలు. కాకపోతే మేము 4 కాయలు తింటే కోతి 10 కాయలు తిందండి. ఇదిగోండి ఎలా కట్ చేసేసి పడేసిందో. మొత్తం అంతా చక్కగా తయారయ్యింది. ఇంక కోసుకుందాం అనుకున్నాము, అంటే హార్వెస్ట్ చేయడం అయిపోయింది, ఇంకొక కాయ మిగిలింది. కోద్దాం అనుకునేసరికి కోతి వచ్చింది, చక్కగా అన్నిచ్చేసిందండి. ఆ జామ చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మనకి టెర్రస్లో దిగుబడినిచ్చే మొక్కల్లో జామ కూడా ఒకటి. ఇక ఇక్కడ బార్బుడాస్ చెర్రీ అండి, ఎంతలా పెరిగిపోయిందో చూసారా. ఇది కూడా ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తూ ఎక్కువ పోషకాలు ఇస్తేనే వస్తుందండి దిగుబడి. దాంతో నేను ఈ బార్బడాస్ చెర్రీ మొక్కని Yerra gardens అని స్థలం ఉంది కదండి, అక్కడ వేసేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇక్కడ కుండీల్లో దీనికి సేవ చేయడం తప్పించి పళ్ళు పెద్దగా మొదట్లో వచ్చినాయి కానీ ఇప్పుడు రావట్లేదండి. మొన్న కూడా పూత వచ్చిందండి, ఆ పూత నిలబడుతుందేమో అనుకున్నాను, పూత కూడా నిలబడలా. అంటే ఇంత మొక్క అయిపోవడంతో దీనికి సారం సరిపోవట్లా, అంటే దీనికి బలం ఎక్కువ కావాలండి. కాబట్టి ఇది నాకైతే Terrace Garden లో మనం దీన్ని ప్రిఫర్ చేయకపోవడమే బెటరు. ఇక ఇక్కడ బ్లాక్ బెర్రీ అండి. ఈ బ్లాక్ బెర్రీ పూర్తిగా ముళ్ళు ఉంటాయి, మీకు క్లోజ్లో చూపిస్తాను. ఇదిగోండి బ్లాక్ బెర్రీ కంప్లీట్ ముళ్ళే, ఆకుకి చూసారా చిన్న చిన్నగా, కాండానికి మొత్తం ముళ్ళేనండి. ఇది కూడా నాకు 3 ఏళ్ళు అవుతుందండి, ఇంతవరకు పూత లేదు, కాయ లేదు. అందుకని అది కూడా మనం Terrace Garden లో పెంచుకోకపోవడమే మంచిది. ఇక జపాన్ మల్బరీ గురించి ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించానండి నేను. లాంగ్ మల్బరీ ఎలా జాగ్రత్త తీసుకోవాలి అన్న వీడియోలోనే ఈ జపాన్ మల్బరీ కూడా చూపించాను. జపాన్ మల్బరీ కూడా మనం Terrace Garden లో కష్టం అండి. మనకి లాంగ్ మల్బరీ కాస్తుంది, మీడియం సైజ్ మల్బరీ కాస్తుంది, కానీ జపాన్ మల్బరీ ఏమీ కాయట్లేదండి కాయలు. చీడపీడలు కూడా బాగా అట్రాక్ట్ చేస్తుందో ఏమో. ఇక్కడ ఇవన్నీ కూడా కొంచెం చీడపీడలు కనిపిస్తున్నాయండి. మామూలుగా మల్బరీకి నేను ఇంతవరకు చీడపీడలు చూడలేదు కాబట్టి జపాన్ మల్బరీ లాంటివి కూడా మనం పెట్టుకోక్కర్లేదు. ఇక ప్యాషన్ ఫ్రూట్ ఉందండి, అటు పక్క చూపిస్తాను. ఇక్కడ పందిరి మీదకి ఎక్కుతూ కనిపిస్తుందా మీకు? ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. నేల మీద వేసి ఇక్కడ దాకా తీసుకొచ్చామన్నమాట. ఇది కూడా టెర్రస్ మీద కంటే కూడా నేలలోనే బెటర్ అండి. ఎందుకంటే చాలా ఏపుగా పెరిగిపోతుంది. మనం పెద్ద కంటైనర్ ఇస్తేనే అది కాస్తుందండి. కాబట్టి ప్యాషన్ ఫ్రూట్ లాంటివి, ద్రాక్ష ఇటువంటివన్నీ కూడా మనం నేల మీద వేస్తేనే అవి చక్కగా పెరిగండి, మంచి దిగుబడి వస్తుంది.
Terrace గార్డెన్లో వాక్కాయలు, మామిడి, సపోటా, నేరేడు ఇటువంటి వాటికంటే డ్రాగన్ ఫ్రూట్ లాంటివి వాటితో పాటు
మా గార్డెన్లో నిమ్మజాతి మొక్కలే నాకు బెస్ట్ అనిపించిందండి. ఇటు సీడ్లెస్ నిమ్మ కానీ, నారింజ కానీ, మామూలు నిమ్మ కానీ, అలాగే మల్బరీ అవి కూడా ఈజీగా కాస్తున్నాయి. మనకి టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడు అంటే పళ్ళ మొక్కలు ఏవైతే చక్కటి దిగుబడిని ఇస్తాయి, ఏవి పెంచుకుంటే మనం మంచి ఫలసాయం అందుకోవచ్చు అన్నది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.